అసెంబ్లీలో
చర్చించాలి, చర్చించాలి,
చర్చించాలి. ఎస్సీ ఎస్టీల సంక్షేమ అభివృద్ధిపై అసెంబ్లీలో అమలు చేయాలి.
చర్చించాలి, చర్చించాలి.
చేవెళ్ల డిక్లరేషన్ వెంటనే అమలు.
అమలు చేయాలి, అమలు చేయాలి. అయితే పంతొమ్మిదవ తారీఖు మార్చి పంతొమ్మిదిన తెలంగాణ రాష్ట్ర వార్షిక బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారు కాబట్టి అందుకు సంబంధించిన బడ్జెట్లో S C S T special development fund act రెండు వేల పదిహేడు ప్రకారం ఖచ్చితంగా మా జనాభా దామాష ప్రకారం నిధులు కేటాయించి ప్రభుత్వం పాలనకు రానికే ప్రధానంగా ఉపయోగపడ్డది. మేము సంఘాలుగా అందరం కాంగ్రెస్కు మద్దతుగా పనిచేసిన సందర్భం ఏంటంటే చేవెళ్ల డిక్లరేషన్లోని అంశాలన్నీ కూడా ఎస్సీ ఎస్టీలకు ప్రయోజనకరంగా ఉన్నాయని ఒక సదుద్దేశంతో మేము కూడా మా వంతు సహకారం చేయడంతో ఈరోజు గవర్నమెంట్ రావడం జరిగింది. కానీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము ముఖ్యంగా గత బడ్జెట్లో వాళ్ళు చేవెళ్ల డిక్లరేషన్కు ఎటువంటి ప్రాముఖ్యత ఇవ్వలేని పరిస్థితిలో అట్లీస్ట్ ఈ సంవత్సరమైనా చేవెళ్ల డిక్లరేషన్కు సంబంధించిన అంశాలలో అన్నీ కూడా బడ్జెట్లో ప్రాధాన్యత ఇవ్వాలనే డిమాండ్ మీద ఈరోజు ఈ విలేకరుల సమావేశం పెట్టడం జరుగుతుంది. అందులో ప్రత్యేకంగా గతంలో కేసీఆర్ పాలనలో దళిత బంధు పథకం ప్రవేశపెట్టారు. మూడు బడ్జెట్లో ప్రాధాన్యతగా డబ్బులు నిధులు కేటాయించిన ఖర్చు మాత్రం పూర్తిగా చేయకుండా మురిగిపోయిన సందర్భం ఉన్నది. కాబట్టి అదే అంశాన్ని ఇక్కడ చేవెళ్ల డిక్లరేషన్లో అంబేద్కర్ అభయహస్తం పేరు మీద పన్నెండు లక్షలు ఇస్తామని ప్రకటించారు. కాబట్టి రేపు ప్రవేశపెట్టే బడ్జెట్లో తప్పకుండా అంబేద్కర్ అభయహస్తానికి కేటాయింపులు చేసిన నిధులన్నీ కూడా వందకు వంద శాతం ఇదే సంవత్సరంలో కంప్లీట్ చేసే విధంగా పైలట్ ప్రాజెక్ట్ కింద నిధులు కేటాయించడంతో పాటు ఎస్సీ కార్పొరేషన్కు ఇప్పుడు చైర్మన్ను ప్రకటించారు. కానీ దానికి సరైన నిధులు గత ప్రభుత్వం కానీ గత సంవత్సరంలో బడ్జెట్ కానీ నిధులు కేటాయించలేదు. ఇంకా దురదృష్టం ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు మార్చి పద్నాలుగున ఎస్సీ కార్పొరేషన్ను రెండు కార్పొరేషన్లుగా ప్రకటిస్తూ జీవోలు తీయడం జరిగింది. జీవోఎంఎస్ మూడు, జీవోఎంఎస్ నాలుగు. అంటే సంవత్సరం అయింది, దానికి కేవలం మాది.